తెలంగాణలో వచ్చే మున్సిపాలిటీ ఎన్నికల్లో బీజేపీకి ఒక అవకాశం ఇవ్వాలని కేంద్ర మంత్రి BandI Sanjay అభ్యర్థించారు. అదేవిధంగా మున్సిపాలిటీలో, కార్పొరేషన్లో తమ మార్కేంటో చూపిస్తామని అన్నారు. సికింద్రాబాద్లో జరిగిన బీజేపీ మున్సిపల్ ఎన్నికల విజయ సంకల్ప సమ్మేళనంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. రాష్ట్రంలోని అత్యధిక కార్పొరేషన్లను, మున్సిపాలిటీలను గెలిపిస్తే కేంద్రం నుండి అధిక నిధులు తెస్తామని స్పష్టం చేశారు. కాంగ్రెస్ రెండేళ్ల పాలనలో మున్సిపాలిటీలకు ఖర్చు చేసిన నిధులపై శ్వేతపత్రం విడుదల చేయాలని ఆయన డిమాండ్ చేశారు. బీఆర్ఎస్కు ఓటేస్తే గెలిచిన వాళ్లంతా మళ్లీ కాంగ్రెస్ గూటికే వెళ్తారని అన్నారు. అభివృద్ధి, హిందుత్వం, ప్రజా సమస్యలే తమ పార్టీ అజెండాలని BandI Sanjay పేర్కొన్నారు.
పదిహేను గెలుస్తాం మేము, కానీ భారతీయ జనతా పార్టీని ఎట్టి బస్సులో మేయర్ కానివ్వము, మున్సిపల్ చైర్మన్ కానివ్వమని చెప్పి అలా కసితో ఎంఐఎం పార్టీ ఉన్నది. ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఎంఐఎం పార్టీ కూడా రెండు వర్గాలు ఉంటాయి. ఒకటి ఓవైసీ వర్గం, అసదుద్దీన్ ఓవైసీ వర్గం, ఇంకోటి అక్బరుద్దీన్ ఓవైసీ వర్గం. వాళ్ళు ప్లాన్ గా ఏం చేస్తున్నారంటే ఒక వర్గం ఏమో బీఆర్ఎస్ తో దోస్తాన్ చేస్తున్నది, ఇంకో వర్గం ఏమో కాంగ్రెస్ పార్టీతో దోస్తాన్ చేస్తున్నది. భారతీయ జనతా పార్టీని రాకుండా మేమే మేయర్ కావాలని చెప్పి ఎంఐఎం పార్టీ ప్లాన్ చేస్తున్నది. బీఆర్ఎస్ కు పది పది సీట్లు వస్తే బీఆర్ఎస్ పార్టీతో ఒప్పించి మాకు మేయర్ ఇవ్వండి, మీకు డిప్యూటీ మేయర్ ఇస్తాం, బీజేపీ రాకుండా చేయాలని చెప్పి ప్లాన్ చేస్తున్నది. డిప్యూటీ మేయర్ ఇస్తామని చెప్పి ఎట్టి బస్సులో ఈ నాలుగైదు నాలుగైదు ప్లేస్లలో ఎంఐఎం పార్టీ మేయర్ కావడానికి ఇలా పక్కా ప్లాన్తో ముందుకు వస్తున్నది. అందుకే ఈ ప్రాంతంలో కూడా ఇలా భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా వాతావరణం సర్వే ఏది చేసినా కూడా ఇక్కడ బీజేపీ గెలుస్తుంది గెలుస్తుంది చెప్పి వాతావరణం ఉంది. కాబట్టి రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఆ మున్సిపాలిటీస్ కానీ కార్పొరేషన్స్ కానీ అప్పుడున్న పరిస్థితి ఏంది, రెండు వేల పద్నాలుగు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చినాక పరిస్థితి ఏంది, కేసీఆర్ గవర్నమెంట్లో మున్సిపాలిటీస్ కానీ కార్పొరేషన్ కానీ ఒక్క పైసా ఇయ్యలే, అన్ని కూడా కేంద్ర ప్రభుత్వ నిధులే. ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చినాక కూడా రెండు సంవత్సరాలు ఒక్క పైసా ఇయ్యలే. ఫస్ట్ డిమాండ్ చేయాలి, శ్వేతపత్రం విడుదల చేయండి. రెండు సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ ఫలానా మున్సిపాలిటీకి ఫలానా కార్పొరేషన్కు ఎన్ని వేల కోట్ల రూపాయలు ఇచ్చింది, ఎన్ని వందల కోట్ల రూపాయలు ఇచ్చింది, ఎన్ని పైసలు ఇచ్చిందో శ్వేతపత్రం విడుదల చేయమని చెప్పి ఒక డిమాండ్ పక్కా చేయాలి. కాబట్టి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో జరిగే ఎన్నికలు కూడా సేమ్ అదే పరిస్థితి. గ్రౌండ్లో బీఆర్ఎస్ లేదు, బీఆర్ఎస్ ఎన్నికలను పట్టించుకునే పరిస్థితిలో లేదు. ఎందుకంటే
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.